Hi friends, welcome back to S K sixty agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే బుడుమూరు సంత ఫ్రెండ్స్. ప్రతి సోమవారం అయితే జరుగుతుంది ఈ సంత. ఉదయం అయితే ఐదు గంటల నుంచి స్టార్టింగ్ అయ్యి మధ్యాహ్నం అయితే పన్నెండున్నర వరకు అయితే ఈ సంత అయితే ఉంటుంది. ఈ సంతకి ఆవులు, కోళ్ళు, గొర్రెలు, మేకలు అయితే వస్తాయి. ఇది లావేరు మండలం, శ్రీకాకుళం జిల్లా, బుడుమూరు విలేజ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారం ఆవుల రేట్లు ఎలా ఉన్నాయి ఏంటైతే మన సబ్స్క్రైబ్ అయితే మెసేజ్ చేయడం జరిగింది. వాళ్ళందరి కోసం అయితే ఈ ఆవు అయితే రేట్లు ఎలా ఉన్నాయి ఏంటని చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూడండి, నాటు ఆవు రేట్ అయితే ఎయిటీన్ థౌజండ్ చెప్తున్నారు, పద్దెనిమిది వేలు చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్, ఇది రెండో ఈత ఆవు. ఇంకా దగ్గర ఒక వన్ వీక్లో అయితే ఈనడానికి అయితే రెడీగా అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఆవు అయితే చాలా నెమ్మదిగా ఉంది. ప్యూర్ దేశీ ఆవు, నాటు ఆవు, షార్ట్ అయితే అయితే కాదు. ఆవు అయితే చాలా పొట్టిగా ఉంది. ఈ ఆవుకైతే ఎటువంటి సుడైతే తప్పు అయితే లేదు, ప్యూర్ దేశీవేల ఆవు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ అయితే తెచ్చారు అమ్మడానికి అయితే ఈ ఆవుని. పుంగనూరు గిత్త దూడతో అయితే ఉంది. ఆవు అయితే Jersey cross breed, first lactation. ఈయనైతే దగ్గర వన్ మంత్ పైన అయితే ఉంటుంది. ఈయన దగ్గర నెల రోజుల దూడ అయితే ఉంటుంది, గిత్త దూడ. పాలు అయితే పొద్దున్న సాయంత్రం కలిపి రోజుకు పది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. జెర్సీ క్రాస్ బ్రీడ్ రేట్ అయితే యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇంకా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే కంపల్సరీ తగ్గొచ్చు. గిత్త అయితే చూడడానికి బాగుంది. పుంగనూరు అయితే ప్యూర్ అయితే వచ్చింది. క్వాలిటీ వైజ్ రేట్ అయితే పక్కా యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇంకా ఒక గట్టి బేరం అయితే చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. పాలు అయితే రోజుకు పది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత ఆవు. గిరి అయితే చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు. గిత్త దూడతో ఉంది. దగ్గర ఈయనైతే దగ్గర ఒక ఆరు నెలల దూడ అయితే ఉంటుంది, ఇచ్చే ఫ్రాస్ దూడ. ప్యూర్ గిరి అయితే కాదు, మిక్సింగ్ జెర్సీ గిరి మిక్సింగ్, ప్యూర్ గిరి అయితే కాదు. పాలు అయితే రోజుకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. పొద్దున్న మూడు, సాయంత్రం మూడు చొప్పున రోజుకి ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆవు అయితే చాలా నెమ్మదిగా ఉందని చెప్పడం జరిగింది. పక్కా మూడు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేటు ఇంకా బేరం అయితే చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. ఇదైతే చూడండి, యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. గిరి క్రాస్, ప్యూర్ కూడా కాదు ఇది. ఈయనైతే దగ్గర ఒక వన్ వీక్ అయితే అవుతుంది. ప్యూర్ గిరి అయితే కాదు ఫ్రెండ్స్, ఇది జెర్సీ గిరి మిక్సింగ్, ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత ఆవు. పాలు అయితే ప్రజెంట్ అయితే నాలుగు అవుతుందని చెప్తున్నారు. ఇంకా పాలు పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆవు అయితే హైట్ అయితే కాదు, యావరేజ్గా యావరేజ్ సైజు, మరీ షార్ట్ అయితే కాదు, అలానే మరీ పెద్ద ఆవు అయితే కాదు, యావరేజ్గా ఉంది. రేట్ అయితే యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు వాళ్ళు చెప్పడం.
ఇంకా సరైన దానా పెడితే ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు అయితే పెరగొచ్చు ఇంకా దాని అంది మీద. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది కూడా హెచ్ఎఫ్. ఇది ఆవు అయితే చాలా ఇదిగోండి, ఫస్ట్ లాక్టేషన్ జస్ట్ ఒక టూ అవర్స్ ముందు, రెండు గంటల ముందు అయితే ఈనింది. గిత్తదోడైతే పెట్టింది ఫ్రెండ్స్. ఇంకా మాయ కూడా వేయలేదు, సంతకి అలా ఈయన తెచ్చారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తున్న విషయం అయితే చెప్పలేము. మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే తగ్గించు తగ్గించవచ్చు మనం మాట్లాడుకునే విధానం బట్టి అయితే. ఆవైతే హైట్గా ఉంది, ఫస్ట్ లాక్టేషన్ బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ఇది చూడండి, ఫస్ట్ లాక్టేషన్ మొదటి తావు. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇంకా దగ్గర టూ మంత్స్ అయితే వేయడానికి అయితే టైం అయితే ఉందని చెప్తున్నారు. దీని మదర్ మిల్క్ ఈల్డింగ్ అయితే దీని తల్లి పాలు అయితే పూటకు తొమ్మిది లీటర్లు ఇచ్చే కెపాసిటీ కలిగిన ఆవు తాలూకు దూడ అని చెప్తున్నారు. ఇది చూడుతూ ఉంది ఇప్పుడు, ఇంకా రెండు నెలల్లో ఈనుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఏడు నెలలు అని చెప్తున్నారు. దీనికి రేట్ అయితే ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం అయితే చేసుకుంటే ఇంకా తగ్గుతుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే మీడియం సైజ్ ఆవు, ఫస్ట్ లాక్టేషన్, ఇంకా పొదుగైతే స్టార్ట్ చేసింది. ఏది కూడా మనం చూసినంత బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది ఫ్రెండ్స్ కంపల్సరీ. ఏ ఆవు అయితే చూడండి, దగ్గర నాలుగేతల ఆవు అయితే ఉంటుంది. రేటు మాత్రం ఎక్కువే చెప్తున్నారు. ఈ ఆవు యాభై వేలు అయితే చెప్తున్నారు. ఉదయమే ఈనిందని చెప్తున్నారు, మాయ కూడా వేసిందని చెప్తున్నారు. పాలు అయితే ఐదు ఐదు చెప్పిన రోజుకు పది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఇంతకుముందు ఈతలో. పొదుగు సైజు అండర్ క్వాలిటీ అయితే బాగుంది ఆవుది. కాకపోతే రేట్ అయితే ఎక్కువ చెప్తున్నారు, యాభై ఐదు వేలు. కావాల్సిన వాళ్ళు మనకి సంతలో కాబట్టి బేరం అయితే శుభ్రంగా చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. ఆవు అయితే జెర్సీ క్రాస్ ఫ్రెండ్స్, ఇది ఓల్డ్ బ్రీడ్, దగ్గర నాలుగైతే ఆవు అయితే ఉంటుంది కంపల్సరీ. కాకపోతే ఆవు అయితే హెల్తీగా బలం మీద ఉంది కాబట్టి పాలు పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు ఇమ్మని చెప్తున్నారు ఆవుకి దూడకి. పాలు అయితే పొద్దున్న రెండు సాయంత్రం రెండు చొప్పున పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. గిరి ఫ్రెండ్స్, ఇది ప్యూర్ గిరి అయితే కాదు, క్రాసు, నాటు ఒంగోలు గిరి క్రాసు. ఇదిగోండి దూడ ఇక్కడ కత్తేసి ఉంది. గిత్త దూడ దగ్గర ఒక ఎనిమిది నెలల వయసు కలిగిన దూడ అయితే ఉంటుంది ఇది.
ఈ ఆవు అయితే చూడండి, ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇది బాగా రేట్ అయితే ఎక్కువ చెప్తున్నారు. ఈయన దగ్గర వన్ మంత్ అయితే ఉంటుంది. సెకండ్ లాక్టేషన్ గిత్తదూడ. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. పాలు అయితే మూడు మూడు చొప్పున రోజుకు నాలుగు లీటర్లు పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. మన ఈయన కంటిన్యూ సంతకు తీసుకొస్తున్నారు ఈ ఆవు. ఈయన పేరు సన్యాసి అండి. కంటిన్యూగా ఆవులు అయితే సంతకు తీసుకుని వస్తారు. అంటే వ్యాపారం అయింది, రైతు అయితే కాదు. ఈ ఆవు అయితే చూడండి, జెర్సీ క్రాస్ బీడ్, ఇది ప్యూర్ జెర్సీ అయితే కాదు. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్, మంచి పాలు కెపాసిటీ కలిగిన ఆవు. ఇంతకుముందు ఈతలో నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు రేట్ అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది కంపల్సరీ. పొదుగు సైజు క్వాలిటీ అంతా బాగుంది ఆవుది. ఇది కూడా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇది చూడండి, ఇది కూడా థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ ఉంటుంది దగ్గర. కాకపోతే బలం తక్కువ మీద ఉంది ఆవు. ప్యూర్ జెర్సీ ఆవు అయితే మీడియం సైజు. పాలు అయితే గత ఈతలో నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వారం అయితే సంతకి అయితే ఆవులు పెద్దగా ఎక్కువేం రాలేదు. ఎందుకంటే వ్యవసాయ పనులు టైం కాబట్టి పెద్దగా ఆవులు అయితే రాలేదు. మీకు నా ఛానల్లో వీడియోలు అయితే నచ్చినట్లయితే కంపల్సరీ లవ్ లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank.